హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగ సంఘాలతో నేడు మరోమారు చర్చలు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో మరోమారు చర్చలు జరపనుంది. ఉద్యోగులు గత కొంతకాలంగా పీఆర్సీతో పాటు పెండింగ్ బకాయిలు, డీఏ అరియర్లు, ఆర్థిక ఆర్థికేతర అంశాలపై బిల్లుల చెల్లింపులకు పట్టుబడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పటికే ఉద్యోగుల సమస్యలపై పలుమార్లు చర్చలు జరిపింది. అయినప్పటికీ ఆ చర్చలు ఓ కొలిక్కి రాకపోవడంతో తాజాగా మరోమారు ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వివిధ అంశాలపై చర్చలు జరపనున్న ప్రభుత్వం ఉద్యోగుల చర్చలకు రావాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం మరోమారు ఉద్యోగ సంఘాల నేతలను ఆహ్వానించింది. గురువారం మధ్యాహ్నం మూడు గంటలకు సచివాలయం మొదటి బ్లాక్లో నిర్వహించే చర్చలకు రావాల్సిందిగా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లోని ఉద్యోగ సంఘాల నేతలకు సాధారణ పరిపాలనా శాఖ ఆహ్వానించింది. పీఆర్సీతో పాటు పెండింగ్ బకాయిలు, డీఏ అరియర్లు, ఆర్థిక ఆర్థికేతర అంశాలపై చర్చించినట్లు ప్రభుత్వం ఉద్యోగ సంఘాలకు సమాచారం ఇచ్చింది. గత సమావేశాల్లో మధ్యంతర భృతిపై ఉద్యోగ సంఘాలు పట్టుబడటంతో సాధ్యం కాదని ప్రభుత్వం తేల్చి చెప్పింది. జూలై తర్వాత పీఆర్సీనే ప్రకటిస్తామని మంత్రుల కమిటీ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లోని ఉద్యోగ సంఘ నేతలకు స్పష్టం చేసింది. గత సమావేశంలో పెండింగ్లో ఉన్న అంశాలు, ఉద్యోగుల హెల్త్ స్కీమ్ తో సహా వివిధ అంశాలపై చర్చలకు రావాల్సిందిగా ప్రభుత్వం ఏపీఎన్టీఓలు, రెవెన్యూ ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగ సంఘాలు సహా తదితర ఉద్యోగ సంఘాలను చర్చలకు ఆహ్వానించింది. ఎన్నికలు సమీపిస్తుండగా ఉద్యోగ సంఘాలతో చర్చలు ఇప్పటికే పలుమార్లు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలు నిర్వహించిన ప్రభుత్వం డిమాండ్ల పరిష్కారం దిశగా ఉద్యోగులకు భరోసా ఇవ్వలేకపోయింది. గత ఫిబ్రవరి పన్నెండవ తేదీన ఉద్యోగ సంఘాలతో సమావేశం నిర్వహించింది. అయినా చర్చలు కొలిక్కి రాలేదు. అయితే ఉద్యోగ సంఘాలు చలో విజయవాడ కార్యక్రమాన్ని వాయిదా వేయగలిగారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వంపై ఉద్యోగ సంఘాలు అసహనంగా ఉన్నాయి. త్వరలో సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఉద్యోగ సంఘాలను ప్రసన్నం చేసుకునేందుకు ప్రభుత్వం నడుంబిగించింది. సో ఫ్రెండ్స్, మరోమారు ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చలు చేపడుతుంది. ఫ్రెండ్స్, పీఆర్సీతో పాటు పెండింగ్ బకాయిలు, డిఏ అరియర్లు, ఆర్థిక ఆర్థికేతర అంశాలపై చర్చలు జరుగుతుంటాయి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.